హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై రెండున జ్యేష్ఠ పౌర్ణిమ శనివారంతో కలిసి రాబోతుంది. శనివారం పౌర్ణిమ కలిసి రావటం చాలా విశేషం. ఇలా కలిసి వచ్చిన రోజున రహస్యంగా ఒక నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడవేయండి చాలు. అరవై నిమిషాల్లో మీకు ఉన్న దరిద్రం పోతుంది, కోట్లు సంపాదిస్తారు. మీకు ఉండే కష్టాలన్నీ బాధలన్నీ కూడా తీరిపోతాయి. మీకున్న దరిద్రం అంతా కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ పరిహారాన్ని శనివారం పౌర్ణిమ కలిసి వచ్చిన రోజున రాత్రి ఆరు నుండి ఏడు మధ్యలో చేసుకోవాలి. ఈ పరిహారం చేయడం వలన మీకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ఇంట్లోనే ఏ చేయడం మంచిది. మీకు కనక వర్షం కురుస్తుంది, ధనం వస్తుంది. ఎందుకంటే ఈ పరిహారం చేయడం వలన మనసుకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు వస్తాయి. నిమ్మకాయతో ఏ పరిహారం చేసినా అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. నిమ్మకాయ నేచర్ నుండి వచ్చింది కనుక నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే నేచర్ త్వరగా రెస్పాండ్ అవుతుంది. ప్రకృతి మన కోరికలను తీరుస్తుంది, మంచి యోగాన్ని కలగజేస్తుంది. అంతేకాదు, ఈ పరిహారం చేయడం వలన జనాల ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం చేయడం వల్ల ఇంట్లో ఉన్న బాధలు పోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. మరి ఇంతకీ శనివారం పౌర్ణిమతో కలిసి వచ్చిన రోజున నిమ్మకాయతో ఏ పరిహారం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పౌర్ణిమ శనివారంతో కలిసి వస్తుంది గనుక ఈరోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకుంటే ఏ కష్టాలన్నీ పోతాయి, తీరని బాధలన్నీ పోతాయి, నరదృష్టి నరఘోష ఇవన్నీ కూడా మీకు సమస్యలు ఉన్న ఈ సమస్యలన్నీ తీరిపోతాయి, పరిష్కరింపబడుతుంది. కాబట్టి అందరూ కూడా శని ఈ నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకోండి. మీ చేతులతో మీరు ఈ పరిహారం చేసుకుంటే మీ కళ్ళతో మీరే ఫలితాలను చూస్తారు. మీ ఇంట్లో ఉండే ఒక నిమ్మకాయను తీసుకోండి. ఈ పరిహారానికి ఒక పసుపు కలర్లో ఉండే నిమ్మకాయను తీసుకోండి. ఈ నిమ్మకాయను తీసుకోండి. నిమ్మకాయని మచ్చలు ఉన్నవి కాకుండా ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయను తీసుకోండి. మచ్చలు ఉన్న నిమ్మకాయలు తీసుకుంటే ఫలితం పూర్తిగా రాదు. ఎవరైతే మా ఇంట్లో నరాత్మక శక్తులు ఉన్నాయి, నెగిటివ్ ఎనర్జీ ఉంది, మా ఇంటి పేరుపై దృష్టి దోషం ఉంది, మమ్మల్ని చూసి జనాలందరూ కుళ్ళుకుంటున్నారు, అందుకే మాకు లేనిపోని సమస్యలు వస్తున్నాయని బాధపడేవారు కూడా ఈ పరిహారాలు చేసుకుంటే తప్పక సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఇంట్లో దరిద్రం అంతా కూడా పోతుంది. ఎందుకంటే నిమ్మకాయలు చాలా శక్తివంతమైనవి. నిమ్మకాయలతో చేసే పరిహారాలు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కష్టాలు తొలగిపోతాయి, బాధలు పోతాయి. ఆడవారు మగవారు అనే కాదు, ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. శనివారం పౌర్ణిమతో కలిసి వచ్చిన రోజున సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో నిమ్మకాయను తీసుకోండి. ఈ పరిహారం చేయండి. సమయంలో ఈ సమయ సాయంత్రం సమయంలోనే ఈ పరిహారం చేస్తే మీకు తిరుగు ఉండదు, జీవితం మారిపోతుంది. ఇక ఎలాంటి దృష్టి దోషాలైనా సరే తీరి ఈ కష్టాలైన సమస్యలైన దరిద్రాలైన పోయి మంచి ఫలితాలు వస్తాయి. మీకు ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా, భూత ప్రేత పిశాచ బాధలు ఉన్నా, నరదృష్టి నరఘోష చెడు దృష్టి ఉన్న, జనాల ఏడుపు ఎక్కువగా ఉన్న, ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతున్న, సుఖ సంతోషాలు కరువైన బాధపడుతూ ఉన్నవారు తప్పక ఈ పరిహారం చేసుకోండి. అసలు ఏమి చేయాలి అంటే ఏమీ లేదు. ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. దానిని నాలుగు పువ్వు వచ్చే విధంగా కాలు కట్ చేయండి. అంటే నాలుగు ముక్కలుగా కట్ చేయండి. అంటే కట్ చేసిన తర్వాత వాటిలో గల్లులుప్పును నింపండి. నిమ్మకాయలో గల్లులుప్పును నింపండి. గల్లులుప్పు లేకపోయినా సాల్ట్ అయినా సరే మొత్తం నింపండి. మొత్తం నింపిన తర్వాత నిమ్మకాయకు ముక్కల మీద నాలుగు వైపులా బొట్లు పెట్టండి. కుంకుమతో మీద కూడా ఒక బొట్టు పెట్టండి. ఈ కుంకుమ బొట్టును పెట్టడం తర్వాత ఈ నిమ్మకాయను ఎడమ చేతిలో పట్టుకొని ఆ ఆ తర్వాత నిమ్మకాయను ఎడమ చేతిలో పట్టుకొని మీ ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లోనూ తిరగండి. అలా తిరగడం వలన ఈ నిమ్మకాయ ఉప్పు కుంకుమ చెడు దృష్టిని నరఘోషను అన్నిటినీ లాగేసుకుంటుంది. ఎటువంటి మీ ఇంట్లో ఎటువంటి గొడవలు రాకుండా చూస్తుంది. అలాంటి ఇవి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు నిమ్మకాయ పట్టుకొని ఇంట్లో కూడా తిరిగిన తర్వాత ఈ నిమ్మకాయను తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ పక్కన ఎడమ వైపున పెట్టే వదిలేయండి. సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఈ పరిహారం చేసుకోవాలి. ఆ తర్వాత మీరు ఇక భోజనం చేసుకొని మీ పనులు మీరు చేసుకోండి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్ర లేచిన తరువాత ఆ నిమ్మకాయను తీసి ఎక్కడైనా సరే పాతి పెట్టండి. దగ్గరలో కాకుండా కొంచెం దూరంలో దూరంలో ఉండే ప్రదేశానికి వెళ్ళి అక్కడ చిన్న గోతి తీసి దానిలో జాగ్రత్తగా పాతి పెట్టండి. కవర్లో వేసి ఉప్పు కింద పడకుండా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి పాతి పెట్టండి. చేతిలో చేతులు కాళ్ళు చేతులు కడుక్కొని వీలైతే స్నానం చేసి ఇంట్లోకి రండి. ఇలా శనివారం పౌర్ణిమ కలిసి వచ్చిన రోజున నిమ్మకాయతో ఇలా చేసి చేసి గుమ్మం బయట ఉన్న దరిద్రాలు ఇంట్లోకి తీసుకొని రాకుండా ఉంటుంది. తీసి పాతి పెట్టిన తర్వాత ఒక గంటలో మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. మీరే మార్పును గమనిస్తారు. అరవై నిమిషాల్లో మీకు మనసు తేలికగా అనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా మారినట్లు, ఒంట్లోని భారం తగ్గినట్లు అనిపిస్తుంది. మీకు మీరే అనుభవించగలుగుతారు. మీ దరిద్రాలు పోతాయి, కోట్ల సంపద వచ్చేస్తుంది.
సంపద వచ్చే స్టేజ్కి వెళ్తారు. ఇంకో ముఖ్య విషయం ఏమిటి అంటే ఈ పరిహారం చాలా ఓపికగా రహస్యంగా చేయండి. అందరికీ ఈ పరిహారం గురించి చెప్పవద్దు. కేవలం మీ ఇంట్లో వారికి మాత్రమే తెలియాలి. ఇంకెవరికి తెలియకుండా రహస్యంగా ఈ చిన్న పరిహారం చేయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, ఏడుపులు అన్నీ పోతాయి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. కనుక మీరు కూడా శనివారం పౌర్ణిమతో కలిసి వచ్చింది అద్భుతమైన ఫలితాలు. ఈ రోజున రహస్యంగా నిమ్మకాయతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. చాలా విశేషమైన కలిసి వచ్చిన రోజున వెంకటేశ్వర స్వామి వారిని జాజి పూలతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, దరిద్రమంతా పోతుంది. అలాగే ఈ రోజున నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిదేవుడి విగ్రహం మీద నువ్వుల నూనె పోసి అభిషేకం చేయిస్తే దేవుడి అనుగ్రహంతో పాటు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.